ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకొని డబ్బులు రాలేదని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి సంబంధించి 15వ తారీఖున, మే 15వ తారీఖున ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మొత్తం ఇప్పటి వరకు ఎవరైతే ఈ గ్యాస్ సిలిండర్లు తీసుకున్నారో వారందరికీ డబ్బులు అయితే విడుదలైతే చేయబోతూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి తీసుకొని చాలామంది అయితే డబ్బులు రాలేదని ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే డబ్బులు వస్తాయా రావా, అసలు ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా అనే సందేహంలో చాలామంది అయితే వెళ్ళిపోయారు. చాలామంది అయితే మాకు రావట్లేదు అంటున్నారు. అయితే దీనికి గల కారణం మీకే కాదు, ఎవరికీ వేయలేదన్నమాట. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరికి డబ్బులు అయితే వేయలేదు. మనకి ఇప్పుడు దీనికి సంబంధించి మే 15 లోపల అందరికీ కూడా ఇప్పుడు వరకు ఎవరైతే విడిపించుకున్నారో అప్పటి వరకు వారందరికీ కూడా డబ్బులు అయితే అప్పుడే వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఈబీసీలకు సంబంధించి, ఆల్రెడీ మైనారిటీలకు సంబంధించి ఈ గ్యాస్ డబ్బులు అయితే విడుదల చేశారనమాట. వారికి అయితే పడతాయి. మరి వారికి కూడా అనుమతులు, పరిపాలన అనుమతులు అయితే ఇచ్చారు. పరిపాలన అనుమతులు ఇంకా వారికి కూడా ఖాతాలకు అయితే జమ చేయలేదు. సో మిగిలిన వారందరికీ కూడా మే 15 లోపల మొత్తం అప్పటి వరకు తీసుకున్న వారందరికీ కూడా ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ఏపీలో ఎవరైతే గ్యాస్ సిలిండర్ ఇడిపించుకొని డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనమాట ఇది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.